National political bird ఇది కేకే గురించి కేకే మాట. కేసీఆర్ కి ఆత్మగా పేరున్న కే కేశవరావు బీఆర్ఎస్ కి గుడ్ బై చెప్పడం breaking news. అసలు ఈ నిర్ణయం దేనికి? టీఆర్ఎస్ ని కాంగ్రెస్ లో విలీనం చేస్తానని చెయ్యకపోవడమా? బడుగు బలహీన వర్గాలకు పార్టీలకు సముచిత న్యాయం కల్పించాలి అన్న తన సూచనని పరిగణనలోకి తీసుకోకపోవడమా? తమ కుటుంబంలో రాజకీయాలతో చిచ్చు పెట్టారన్న ఆవేదన, ఆగ్రహమా? కేకే తన మన్ కీ బాత్ తెరపైకొచ్చింది. అలాగే బీఆర్ఎస్ నుంచి స్పందనలు కూడా.
కేసీఆర్ గారు అంటే ఏది బాధ ఒకటి ఉంది. కేసీ నేను ఎందుకు జాయిన్ అయినా T R S, he has promised me before Soniaji that he will merge T R S with Congress once Telangana is given. అందుర్చి అంతరం పోవడం వచ్చింది, కానీ ఆయన చేయలేదు. బీఆర్ఎస్ ఇచ్చినంత రెస్పెక్టు, కేసీఆర్ గారు ఇచ్చినంత నాకు ఇచ్చిన రెస్పెక్టు, ఆయన రిగార్డు, నా మాటకి ఇంపార్టెన్స్ వేరే వాళ్ళు ఎవరు ఇవ్వలేదు. I consider therefore the top man was given the respect. Even is the workers, B R S workers are really educated. చాలామంది. ఒకటి ఏంటంటే మనం వాళ్ళని ముందు ప్రొజెక్ట్ చేయలే. సుమన్ ఉన్నాడు, షెల్కాస్ బాయ్ ఎంఏ, అట్లా వాళ్ళని, సిఆర్ఈ ఉన్నాడు, యాదవ్ ఉన్నాడు, Srinivas Yadav. Yadav is a big community in the city. ఇట్లాంటి వాళ్ళని ఎదురుగా పెట్టి మనం పార్టీ నడిపిస్తే బాగుంటుండేనేమో అని బాగా. I have no right to talk now. ఇది అప్పటికి నేను చెప్పినా లేదు. Please don't think that I'm finding fault with B R S. కొన్ని ఫెయిలింగ్స్ ఫైండ్ కరెక్ట్ చేసుకుంటున్నాను, చేసుకోలేకపోయినా ఇప్పుడు ఇది చెప్పిన. పదమూడేళ్ల తర్వాత ఆఫ్టర్ my తీర్థయాత్ర of thirteen years, don't you think I go back home? ఇంటికి పోవాలా లేదా? అట్లా నేను చావడానికి దగ్గరకు వస్తున్నా కదా.
మనం కష్టంలో, పార్టీ కష్టంలో ఉంటే పెద్ద పెద్ద నాయకులు కేశవరావు గారు, కడియం శ్రీహరి గారు ఇవాళ జారుకుంటున్న సమయంలో నాయకులు పోయే వాళ్ళకి చాలా మాట్లాడతారు. ఇప్పుడు మీకు తెలుసు, పోయేటప్పుడు రెండు రాళ్ళు వేసి పదిహేనులు అన్ని అనుభవించి పోయేటప్పుడు మాత్రం రెండు రాళ్ళు వేసి పోతారు. చాలా విచిత్రం అనిపిస్తుంది కొంత కొంతమంది మాటలు వింటా ఉంటే. కానీ ఇక నేను వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళని నేను ఎక్కువ ఏమి అనను, వాళ్ళు వాళ్ళ విజ్ఞతగా వదిలేద్దాం, కాలం అన్నిటికీ సమాధానం చెప్తుంది.